ఈ ఈ క్రమంలోనే ఒక విషయం నేను భయం పెట్టాలనుకున్నాను కాకినాడ ప్రజలకే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అన్నతను ఒక దళిత మహిళతో అక్రమ సంబంధంలో ఉన్నారు సహజీవనం మరి అది కరెక్టో తప్పో పక్కన పెడితే ఆమెకు గర్భవతి అయినప్పుడు ఆమెను తీసుకెళ్లి స్కానింగ్ చేయించి మగబిడ్డ ఆడబిడ్డ తెలుసుకుని ఉంచాలని చెప్పేసి స్కానింగ్ చేయించిన విషయం అలాగే ఆమెకు డెలివరీ ఎక్కడైంది ఎప్పుడైంది ఆ తర్వాత పుట్టినబడ్డకి తలనీలాలు ఈయన ఒల్లో కూర్చోబెట్టుకుని తిరుపతిలో తీసిన విషయాలు ఆ తర్వాత గత సంవత్సరంగా ఆమెని విపరీతంగా బెదిరింపులు ఎందుకంటే ఆమె పబ్లిక్గా నాకు నా లైఫ్ నాకు కావాలి నా గుర్తింపు కావాలి భారీగా ఉండాలి అంటే అది కుదరదు నువ్వు మూల ఉండాలా అనే పద్దతిలో ఆయన చేస్తున్న వ్యవహారం ఇంటి బయట ఇరవై ఎనిమిది కెమెరాలు పెట్టి ఆమెను ఇంట్లోంచి బయటకు రానివ్వకుండా క్రోడ నిర్బంధం చేయడం అలాగే కారులోని డివైస్ లు పెట్టి ఆవిడెక్కడికి వెళ్తుందో ట్రాక్ చేయడం ఆవిడ ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఈ విషయాన్ని చెప్పకుండా ఉండేటట్టు చేయడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాలు తెలుసు ఒక మహిళ తన హక్కు గురించి తన బిడ్డ భవిష్యత్తు గురించి బాధపడుతుంది కాబట్టి ఇది నేను పొలిటికల్ గా తీసుకోలేదు ఆ మహిళ తరపున నేను జనసేన పార్టీ ఆమెకు అండగా ఉంటుంది నేను మీడియా ద్వారా చెప్పడం జరుగుతుంది జనసేన పార్టీ ఏ మహిళకైనా అన్యాయం జరిగితే తప్పకుండా అండగా ఉంటావమ్మా ఇలా దౌర్జన్యం చేసి బెదిరించి చేస్తే నీకు న్యాయ చట్టం నీకు పోలీసు దగ్గరికి వెళ్తే న్యాయం జరగాలి అందుకే పోలీసు దగ్గరికి వెళ్లాలని ఉద్దేశంతో